ఓ వ్యక్తి ఫుల్లుగా తాగిన మైకంలో అతి తెలివిని ప్రదర్శించాడు. అత్యవసర సేవలను వినియోగించే అంబులెన్స్ కి సమాచారం ఇచ్చాడు. ఇక అంబులెన్స్ సిబ్బంది అక్కడికి చేరుకొని చూసేసరికి అవాక్కయ్యారు. ఫోన్ చేసిన వ్యక్తి తాగుబోతు అని తెలిసి నివ్వెరపోయారు. ఈ సంఘటన Yadadri Bhuvanagiri జిల్లాలో చోటు చేసుకుంది. రమేష్ అనే వ్యక్తి ఫుల్లుగా తాగేసి Bhuvanagiri నుంచి జనగాంకు నడుచుకుంటూ వెళ్తూ అంబులెన్స్ కు కాల్ చేశాడు. ఇక అవాక్కైన సిబ్బంది ఎందుకు కాల్ చేశావని అడగగా నడవలేకపోతున్నా, బస్సులు కూడా లేవు, నన్ను జనగాంలో దింపండి, లేదంటే స్పృహ తప్పి పడిపోతానేమో అని అంటూ వాదించాడు.
ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తారు మీరు?
హైదరాబాద్ నుంచి వస్తాను.
ఎక్కడికి వెళ్తున్నారు?
మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను.
ఏ ఊరు మీ మమ్మల్ది?
జనగాం నుంచి చెప్తున్నా, అక్కడ లింగగలపురం ఊరు.
పోవాలి. ఇప్పుడు ఎట్లా వచ్చారు అక్కడ నుంచి, హైదరాబాద్ నుంచి?
సరే అయితే నేను నడుచుకుంటూ వస్తున్నా సార్. ఇప్పుడు నేను నడుచుకుంటూ కొంచెం లిఫ్ట్ అవుతుంది.
ఇప్పుడు ఫోన్ చేసారు కదా 108కి, దేని గురించి చేశారు?
అవును సార్, ఇతను నాకు ఎమర్జెన్సీ ఉంది, ఇతను అన్కాన్షియస్లో ఉన్నా కాబట్టి ఇతను నేను సార్ చెప్తున్నదా, నాకు చెప్తున్నా, నిజం చెప్తున్నదా, నాకు చెప్తున్నా, ఇప్పుడు నాకు పోయేంత చెప్తున్నా, నడిచేంత లేదు చెప్తున్నా, బస్ ఫెసిలిటీ కూడా లేదు.
ఏమైంది మీకు అని అడుగుతున్నా, ప్రాబ్లం ఏమైంది?
నాకు చాలా అవుతున్నా, చాలా ఇబ్బంది ఉంది, అన్కాన్షియస్ ఉన్నా సార్.
అన్కాన్షియస్ అంటే మీనింగ్ తెలుసా? పడుకొని మొత్తమే లేవకుండా ఉంటారు వాళ్ళు, అన్కాన్షియస్ అంటారు.
అట్లనే కాదు సార్, ఇతను నేను ఎక్కడ పడిపోతానో కూడా తెలియదు అట్లని చెప్తున్నా
ఇప్పుడు ఎందుకు పోతున్నావు మరి? ఇక్కడ కూర్చో, పొద్దున పో.
సార్. ఇతను అది విషయం కాదు సార్. ఇతను
ఇప్పుడు మేము ఇప్పుడు 108 చేసి ఇప్పుడు ఏడు తీసుకోవాలి నిన్ను?
ఇప్పుడు హాస్పిటల్ కాదు సార్, ఇతను జనం
హాస్పిటల్ తీసుకెళ్ళాలా? ఈ జనగాం తీసుకోపోతాను కానీ అంబులెన్స్ తీసుకొచ్చేది.
సార్, ఇతను
అంబులెన్స్ దేనికి ఉంటుందండి? ఏమన్నా నీకు ఎమర్జెన్సీ అయితే హాస్పిటల్ తీసుకెళ్తాం, హాస్పిటల్ తీసుకెళ్తాం నీకు.
ఎమర్జెన్సీ కదా సార్ ఇతను. అయ్యో సార్, ఎమర్జెన్సీ కదా సార్ నేను సార్, ఎమర్జెన్సీ సార్.
హాస్పిటల్ తీసుకెళ్తాం అంటున్నా.
అయితే జనంలో అవుతున్నా, జనంలో అవుతున్నా, జనంలో
ఈ జనగాం పోయే బండి కాదు, Bhuvanagiri District హాస్పిటల్ ఉంటుంది, జిల్లా ఆసుపత్రి ఉంటుంది, హాస్పిటల్ కాడ దించుతాం, ఓకేనా?
సార్. నేను సార్ నేను చెప్పాను కదా సార్, నేను జనంలో అవుతున్నా. ఇప్పుడు బస్సు, నాకు బస్ ఫెసిలిటీ కూడా లేదు సార్. నేను ఫుల్ టైర్డ్ అయిపోయాను సార్.
ఏం పేరు మీ పేరు?
నా పేరు రమేష్. నా పేరు.
ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తారు మీరు?